మనం నివసించే భూమి గురించి మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన రహస్యాలు ఉన్నాయి. ఈరోజు భూమి గురించి ఐదు మైండ్ బ్లోయింగ్ ఫ్యాక్ట్స్ చూద్దాం. మొదటిది, భూమి కేంద్రంలో ఎంత బంగారం ఉందంటే దాన్ని బయటికి తీస్తే మొత్తం భూమిని ఇరవై అంగుళాల మందంతో కప్పేయవచ్చు. కాని అది పద్దెనిమిది వందలు మైళ్ల లోతులో ఉండటం వల్ల మనం దాన్ని తీయలేము. రెండోది, మనకు అందే ఆక్సిజన్లో డెబ్బై శాతం చెట్ల నుండి కాదు, సముద్రంలోని ఫైటోప్లాంక్టన్ అనే చిన్న మొక్కల నుండి వస్తుంది. మూడోది, సూర్యుడికి భూమికి మధ్య ఉన్న దూరం సూర్యుడి వ్యాసానికి డయామీటర్ కు ఖచ్చితంగా నూట ఎనిమిది రెట్లు. చంద్రుడి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. అందుకే గ్రహణాలు అంత పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. నాలుగోది, రెండు వేల ఇరవై ఐదులో మూడు I atlas అనే ఒక అంతర్నక్షత్ర తోకచుక్క ఇంటర్స్టెలర్ కామెట్ మన సౌర కుటుంబంలోకి ప్రవేశించింది. ఇది గంటకు రెండు లక్షల పదివేలు కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే అతివేగవంతమైన అతిథి. చివరిది, భూమి పర్ఫెక్ట్ రౌండ్ కాదు. అది మధ్యలో కాస్త ఉబ్బెత్తుగా ఉండే ఆబ్లేట్ స్పిరాయిడ్ ఆకారంలో ఉంటుంది. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.